హలో ఫ్రెండ్స్, చూడండి Yuki ఆయన రాగానే బయట నుంచే మొదలు పెడతాడు ఎక్సైట్మెంట్.
వచ్చి లోనికి వెళ్ళిపోదాం. నడు నడు. ఎవరు? ఓ ఓ ఏం కాదు. ఓ దా దా దా, ఎత్తుకోనా ఎత్తుకోనా ఎత్తుకోనా. ఓ గుడ్ బాయ్.
ఇంకా లోనికి రానివ్వడు, కూడా కూడా వెనక వెనక పడిపోతాడు అనుకుంటా ఆవేశపడిపోతే ఎలా తిరిగేస్తాడు చూడండి ఆయన చుట్టూ.
కబూతర్ వచ్చింది ఇక్కడ, కబూతర్ ఉంది ఇక్కడ. బంగారం, ఇటు బంగారం.
బుడ్డోడు ఎక్కుతాడు, అస్సలు ఆగడు.
Yuki బంగారం.
ఆడికి ఎక్కువ ముద్దొచ్చింది అనుకోండి కాళ్ళ మధ్యలో అటు ఇటు తిరుగుతాడు. ఇదిగో
ఎక్కడికి వెళ్దాం చెప్పు, ఎక్కడికి వెళ్దాం చెప్పు.
ఇదిగో వచ్చారో కూర్చున్నారో లేదో మొదలుపెట్టాడు. బయటికి తీసుకెళ్ళిపోవాలి, తిప్పేయాలి.
దా తీసుకెళ్ళాలా బయటికి?
ఆల్రెడీ నేను మార్నింగ్ తిప్పేసి తీసుకొచ్చాను, అయినా సరే ఇంక కూర్చొనివ్వడమాట.
తీసుకెళ్తాను తీసుకెళ్తాను తీసుకెళ్తాను. నడు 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 నడు.
తీసుకెళ్ళాలి అంటే లేపేస్తాడు పట్టుకుని.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి?
చూడండి
ఓ తీసుకెళ్తున్నాను నడు. ఓ ఓ నడు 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 నడు. ఎక్కడికి ఎక్కడికి? నడు నడు నడు. అమ్మ అమ్మ అమ్మ, నడు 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 నడు. ఎక్కడికి? నడు నడు. బెల్ట్ అది, బెల్ట్ పట్టురా, బెల్ట్ పట్టురా, తీసుకెళ్తాను.
లేపేసి
బెల్ట్ పట్టురా. ఓ నడు నడు నడు.
చూసారు, తిప్పేయాలి. ఆ తర్వాత ఆడికి ఆట వచ్చేస్తుంది ఆనందంలో.
అమ్మ అమ్మ, దా దా దా. అమ్మ అమ్మ అమ్మ, బెల్ట్ ఏది? బెల్ట్. ఓ
ఇలా ఉంటాడు కదా. నెక్స్ట్ వీడియోలో చూడండి, ఆయన దగ్గరికి వెళ్ళడు, ఎందుకో మీరే తెలుసుకోండి.
ఓ అయ్యి రామ.
ఇప్పుడే వచ్చారా, కొంచెం కూర్చొని నువ్వురా.
దా.
కూర్చోండి, కాఫీ తాగేసాక తీసుకెళ్దురు కానీ.